శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీమద్ రామాయణే యుద్ధకాండే అధ అష్టచత్వారింశ సర్గః. రామలక్ష్మణులు ఇంద్రజిత్తు చేసినటువంటి యుద్ధంలో మూర్ఛపడిపోయిన తర్వాత రావణుడు ఇంద్రజిత్తు చెప్పినటువంటి మాట విని రామలక్ష్మణులు మరణించారు అని విన్నటువంటి సందర్భంలో రావణుడు చాలా ఆనందం పొంది త్రిజట అనేటటువంటి రాక్షస స్త్రీని పిలిచి ఇలా చెప్తున్నాడు రావణుడు. ఓ రాక్షస స్త్రీలారా, సీతను మీరు పుష్పక విమానం ఎక్కించుకొని రామలక్ష్మణులు మరణించి పడిపోయి ఉన్నటువంటి ప్రదేశానికి తీసుకెళ్ళండి సీతని. విగత జీవుల్లాగా పడిపోయి ఉన్నారు. ఇంద్రజిత్తు చేసినటువంటి యుద్ధంలో రామలక్ష్మణులు వానరులు మరణించారు. సీతకి రామలక్ష్మణులు మరణించి పడిపోయి ఉన్నటువంటి సందర్భాన్ని చూపించండి, అప్పుడు కానీ రావణుడి పరాక్రమాన్ని సీత నమ్ముతుంది, విశ్వసిస్తుంది, నా యొక్క కోరికను తీరుస్తుంది అని రావణుడు త్రిజట అనేటటువంటి రాక్షసికి చెప్పటం జరుగుతుంది. అప్పుడు త్రిజట మరి రాజు ఆజ్ఞ గనక వెళ్ళి పుష్పక విమానాన్ని అశోకవనంలో సీతమ్మ ఉన్నటువంటి ప్రదేశానికే పుష్పక విమానాన్ని తీసుకెళ్తారు. పుష్పక విమానం అక్కడికి వస్తుంది. ఆవిడ్ని ఎక్కించుకుంటారు సీతమ్మ, అలాగే త్రిజట, ఇంకొంతమంది రాక్షస స్త్రీలు ఆ పుష్పక విమానం ఎక్కి లంకాపట్టణంలోంచి బయటికి వస్తుంది. ఆ పుష్పక విమానం ఆకాశంలో గుండా వచ్చి యుద్ధ ప్రాంతంలో, అంటే రాక్షసులు వానరులు యుద్ధం జరిగేటటువంటి ప్రదేశానికి వెళుతుంది ఈ పుష్పక విమానం. కొంత దూరం నుండి రామలక్ష్మణులు నేలపైన బాణాలు శరీరం నిండా గుచ్చుకొని పడిపోయి స్పృహ లేకుండా మూర్ఛ పడిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు వానరులంతా కూడా రామలక్ష్మణులు చుట్టుముట్టి రామలక్ష్మణులు కాపాడుకుందామని వానరులంతా చుట్టూ గుమ్ముగూడతారు. రామలక్ష్మణులకు మాత్రం స్పృహ ఉండదు, మూర్ఛపోతారంటే అసలు గుర్తుపట్టలేని స్థితికి వెళ్ళిపోతారు ఆ బాణాలు తగిలి నాగపాశ బంధం చేత రామలక్ష్మణులు. ఆ స్థితిలో వానరులంతా కూడా వీళ్ళని రక్షించుకుందాం అని దగ్గర చేరతారు, చుట్టుముడతారు, భయపడతారు, బాధపడతారు, దుఃఖపడుతూ ఉంటారు. విభీషణుడు చెబుతాడు, కొంతసేపు రామలక్ష్మణులు మనం కాపాడితే అందరినీ వాళ్ళిద్దరూ రక్షిస్తారు, ఎవరూ నిరుత్సాహపడవద్దు, ధైర్యంగా ఉండండి, ఈ మాయావి అయినటువంటి ఇంద్రజిత్తు చేసేటటువంటి యుద్ధానికి ఎవరు జంకవద్దు, భయపడవద్దు, ఎదుర్కోండి అని విభీషణుడు ధైర్యం చెప్తాడు. అందరికీ ధైర్యం చెప్తాడు విభీషణుడు. విభీషణుడు పాత్ర చాలా గొప్పగా ఉంటుంది ఈ సందర్భంలో. అందరూ భయపడతారు, ఒక అడుగు వెనక్కి వేస్తారు. ఎవరు దారి ఈ యుద్ధంలో, ఎవరు మనకు రక్షణ? ప్రధానమైనటువంటి వారే రామలక్ష్మణులే మూర్ఛ వచ్చి పడిపోయారు. మాయాయుద్ధం చేసినటువంటి ఇంద్రజిత్తు దెబ్బకి వానర వీరులంతా ఒక అడుగు వెనక్కి వేసి ముందుకు రావటం లేదు. గుండెలు విరుచుకొని యుద్ధానికి యుద్ధరంగంలో నిలబడాల్సినటువంటి వీరులు వెనకడుగు వేస్తున్నారు. ఇలా అయితే ఎలా యుద్ధం నడుస్తుంది అనేటటువంటి సందర్భం ఒకానొక దశలో ఆవహిస్తుంది ఆ ప్రదేశం అంతా. హనుమంతుడు, జాంబవంతుడు, అంగదుడు, నలుడు, నీలుడు, మైందుడు, ద్వివిదుడు, గజుడు, గవాక్షుడు ఇలా ఎంతోమంది పోరాడుతూ ఉంటారు. ఇంద్రజిత్తు వేసే బాణాలు గుండెల నిండా తగిలి ఎవరు కూడా వెనక్కి తగ్గరు. ఈ మహావీరులు ఎవరైతే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వీరులంతా కూడా గుండెలు పగిలిపోయి రక్తస్రావం అవుతున్నా సరే రాముడు కోసమే ఈ జీవితం అన్నట్టు వారు యుద్ధం చేస్తూనే ఉంటారు. కానీ కొంతమంది వెనక్కి తగ్గుతూ ఈ యొక్క సందర్భాన్ని చూసినటువంటి విభీషణుడు మాత్రం బాధపడి అందరినీ ధైర్యం ఉత్సాహపరుస్తాడు. వానరరాజైనటువంటి సుగ్రీవుడు కూడా నిరుత్సాహపడతాడు. దారి దొరక్క ఎవరు మనకి ధైర్యం చెప్పేవాళ్ళని వెలవెలపోయేటటువంటి హృదయం కలిగిన వాడై నిరుత్సాహపడ్డప్పుడు విభీషణుడు ఇచ్చేటటువంటి ధైర్యం పరమాద్భుతంగా ఉంటుంది. వాల్మీకి మహర్షి చెప్తున్నారు. అటువంటి సమయంలో సీతమ్మను తీసుకొచ్చి ఈ రామ లక్ష్మణులను చూపిస్తారు. చూపిస్తే సీతమ్మ చాలా దుఃఖపడుతుంది. గుండె ఆగిపోయే అంత పని అవుతుంది, అయినా నాకు గుండె ఆగిపోలేదే, నేనింత పాపిష్టిరాలు పాపిష్టిరాలునేమో అని తనలో తానే తిట్టుకొని బాధపడుతూ ఉంటుంది. నాకు ఈ వైధవ్యం రావటం ఏమిటి అని నిందించుకుంటూ ఉంటుంది తనను తానే. అంతేకాకుండా పండితులందరినీ కూడా ఒకానొక సందర్భంలో ఆవిడ విమర్శించినట్టుగా మాట్లాడుతుంది. మనకి ఈ సర్గలో నలభై ఎనిమిదో సర్గలో యుద్ధకాండలో అదే కనబడుతోంది. రామలక్ష్మణుల దగ్గరికి పంపించరు సీతమ్మని, పుష్పక పుష్పక విమానంలోనే కూర్చోబెడతారు, దూరంగా ఉండి చూపిస్తారు. రామలక్ష్మణులను చూస్తుంది సీతమ్మ. నిస్సహాయ స్థితిలో రక్తస్రావంలో శరీరం అంతా విచ్ఛిన్నపోయి విచ్ఛిన్నమైపోయినటువంటి స్థితిలో బాణాలు గుచ్చుకొని స్పృహ లేక ప్రాణాలు పోయాయా అన్నట్లు వాడు పడిపోయి ఉంటారు. ఒక పక్క రావణుడు నిజంగా ప్రాణాలు పోయాయి అని చెప్పనే చెప్తాడు. ఈ స్థితిలో చూస్తుంది రాముణ్ణి. ఇదేమిటి, ఖరదూషణాదుల్ని పద్నాలుగు వేల మందిని ఒక్కడే యుద్ధం చేసినటువంటి రాముడు ఒక్క ఇంద్రజిత్తు వేసిన బాణానికి ఇడిపడిపోయాడా అని అనుకుంటుంది మనస్సులో. ధైర్యం చెప్పుకుందామా, నిజంగా కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది రాముడు కింద పడిపోవటం, నేల మీద నిస్సహాయ స్థితిలో బాణాలు గుచ్చుకొని.
మరి వానరులంతా ఏమీ చేయలేని స్థితిలో ఆయన చుట్టూ గుమ్ముగూడి ఉండటాన్ని కూడా చూస్తుంది. తలబట్టుకొని బాధపడుతూ రోదిస్తూ ఉంటారు వానర వీరులు. ఈ సందర్భం కంటికి కనబడ్డటువంటి సమయంలో ఇక నమ్మలే నమ్మకుండా ఉందామా, నమ్మాలా అర్థం కాని స్థితిలో సీత వెలవెలలాడుతూ ఉంటుంది పుష్పక విమానంలో. అప్పుడు పండితులను అంటుంది సీతమ్మ, నా చేతరేఖలు చూసి, నా పాదము, నా హస్తము, నా ముఖ కవళికలు చూసి నాకు వివాహం కాకముందే పండితులు, గొప్పవాళ్ళు, జ్యోతిష్శాస్త్రవేత్తలు అందరూ అన్నారే, చక్రవర్తికి భార్య అవుతావన్నారు, సంతానం ఉన్నది నీకన్నారు, నాకు ఇప్పుడు సంతానం కలగలేదే, మరి నాకు వైధవ్యం వచ్చింది, నా భర్త చనిపోయాడు, నా రాముడు లేడు, నాకు ఎలా సంతానం కలుగుతారు? పండితులంతా కూడా ఇలా అబద్ధం చెప్పారే, నన్ను మోసం చేశారు, నన్ను నమ్మించారు, ఏదో వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళకు వచ్చిన మాటలు చెప్పారు. నా కళ్ళ ముందు రాముడు ప్రాణాలు పోవటం చూసి నేను జ్యోతిష్శాస్త్రాన్ని నమ్మాలా వద్దా అని తనలో తానే దుఃఖపడుతూ విలపిస్తూ ఉంటుంది సీతమ్మ. అంతేకాకుండా ఎన్నో యజ్ఞాలు యాగాలు నిర్వహించేటటువంటి వాడికి నేను భార్యనవుతానని మరీ చెప్పారు వాళ్ళు అని కూడా విమర్శిస్తుంది పండితుల్ని బాధలో సీతమ్మ. అంతేకాకుండా రాముడు మరణించలేదా అని ఒకవేళ మనం అందామా, కంటి ముందు కనబడుతోంది కదా. పండితులు వీరుడికి, ధైర్యవంతుడికి, సౌందర్యవంతుడికి, చక్రవర్తికి, ఎన్నో యజ్ఞయాగాదులు దాన ధర్మాలు చేసేటటువంటి గుణవంతుడికి భార్య అవుతావని చెప్పారు. మరి భార్యను అయ్యాను, కానీ సంతానం కలగలేదు, అడవుల పాలైపోయాను, భర్తను పోగొట్టుకున్నాను, వైధవ్య యోగం నాకు పట్టింది అని దుఃఖపడుతుంది సీతమ్మ పుష్పక విమానంలో. దీన్ని చూసి విలపిస్తూ ఉన్నటువంటి సందర్భంలో నాలో ఏ అవలక్షణాలు లేవు కదా, భార్య ఎన్నో పొరపాట్లు, తప్పులు, మోసాలు, పాపం చేస్తే భర్తకి వైధవ్యం వస్తుందని పెద్దలు, పండితులు, శాస్త్రజ్ఞులు చెబుతున్నారే, నేను ఏ తప్పు చేయలేదే, ఏ పాపము చేయలేదే, ఏ అబద్ధమో చెప్పలేదే, ఎవరినీ మోసం చేయలేదే, ఏ ఎవరిని నిందించలేదే, ఆ అవలక్షణాలు నాకుంటే నాకు వైధవ్య యోగం పట్టాలి, నాకు అది లేదే, పండితులు లేదని చెప్పారు, కానీ నా భర్త ప్రాణాలు పోయి యుద్ధరంగంలో పడిపోయి ఉన్నాడు అని దుఃఖిస్తుంది సీతమ్మ. అంతేకాకుండా తనకున్నటువంటి లక్షణాలు, గొప్ప లక్షణాలను కూడా అంగశాస్త్రం, జ్యోతిష శాస్త్రం, తన రూపురేఖల గురించి సీతమ్మ చెప్పుకుంటుంది ఈ సర్గలో. నాకేమి రెండు కనుబొమ్మలు కలిసి లేవే, రెండు కనుబొమ్మలు కలిసి ఉంటే కూడా వైధవ్య యోగం వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు, నాకు అలా లేవు కదా. పాదాలకి కేశాలు అంటే స్త్రీలకి మోకాళ్ళ కింద భాగం వరకు, కింద పాదము పై భాగంలో చుట్టూ అంటే కేశాలు వెంట్రుకలు ఉంటే కనుక వైధవ్య యోగం వస్తుందని పండితులు అంటారు, నాకు అలా లేవే అని ఆమెలో ఆమె చెప్పుకుంటూ దుఃఖపడుతూ ఉంటుంది. నా కళ్ళు ఎంత సౌందర్యవంతంగా ఉంటాయి, నా హస్తాలు నా పాదాలు అన్నీ సౌందర్యవతురాలనే కదా దశరథుడు నన్ను తన కోడలుగా చేసుకున్నాడు. అటువంటి నాకు ఏ అవలక్షణాలు లేవనే దశరథ మహారాజు నన్ను కోడలుగా స్వీకరించాడు అని తనలో తానే చెప్పుకుని దుఃఖపడుతుంటుంది. ఇవన్నీ నాలో లేవేమో అనుకుని బాధపడుతుంది. వక్షస్థలం గట్టిగా బాదుకొని బాధపడుతూ ఉంటుంది సీతమ్మ. ఇవన్నీ చూసినటువంటి త్రిజట ఓదారుస్తుంది. అమ్మా బాధపడకు సీతమ్మ, ఇది మాయా లక్షణాలు. ఇంద్రజిత్తు వేసినటువంటి బాణాలకు స్పృహ తప్పి పడిపోయి ఉన్నారు, కానీ రామలక్ష్మణులు ప్రాణాలు పోలేదమ్మా, నువ్వు భయపడకు బాధపడకు అని సీతమ్మకి త్రిజట ధైర్యం చెప్తుంది. అలాంటి సందర్భం మనకి ఈ సర్గలో కనబడుతుంది. రామచంద్రస్వామి అనుగ్రహం అందరికీ కలగాలి అని ప్రార్థన చేస్తూ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.